అడవిని కాపాడవలసిన అధికారులే అక్రమార్కుల చేతిలో కలిపి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని ప్రజలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. ఈ వ్యవహారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని గుండెపూడి అడవి బీచ్ పరిధిలో చోటు చేసుకుంది. ప్లాంటేషన్ లో పెరుగుతున్న జమాయిల్ చెట్లను కొందరు అక్రమంగా నరికి వ్యాపారాలు సాగిస్తున్నారు. ఈ క్రమంలో కొందరు వ్యక్తులు ట్రాక్టర్ తోటి జమాయిల్ కర్రలను తీసుకెళ్తుండగా ఈ విషయం గ్రామస్తులకు తెలియజేయడంతో నరికిన జామాయిల్ కర్రలను ఓ రైతుకు చెందిన ఫామాయిల్ తోటలో దాచిపెట్టారు. విషయం తెలుసుకున్న డిప్యూటీ రేంజ్ అధికారి నజర్ బి తోట వద్దకు వెళ్లి నరికిన చెట్లను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఈ వ్యవహారం అడవి అధికారులు అండదండలతోనే నడుస్తుందని గ్రామస్తులు పేర్కొంటున్నారు. ఇటీ విషయమై డిప్యూటీ రేంజ్ అధికారిని వివరణ కోరగా కొందరు వ్యక్తులు అక్రమంగా జమాల్ చెట్లు నరికి ట్రాక్టర్లలో తరలిస్తున్నారని సమాచారం మేరకు జమాయిల్ కర్రలను అదుపులోకి తీసుకున్నామని అన్నారు. ఇట్టి విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి బాధ్యులపై కఠినమైన చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు.
నా పేరు S K Nasarbi, deputy range officer, Gundipudi. నాకు రాత్రి అందిన సమాచారం ప్రకారం అనంతారం విలేజ్ వద్దకు వచ్చి ఈ జామాయిలు మెటీరియల్ సీజ్ చేసుకున్నాం. ఏ- ఎవరంటే ఎడ్డపల్లి వీరభద్రం గారి పామాయిల్ తోట అంది. సీజ్ చేసుకొని అవి ఎన్నో ఏంటో తీసుకొని సేఫ్ కస్టడీ చేసుకున్నాం. మా పై ఆఫీసర్కి విషయం తెలియపరిచినాం. మా బీట్ ఆఫీసరు, మా అధికారులు గేమ్స్కి వెళ్ళారు కాబట్టి మార్నింగ్ వాచ్ అన్న తీసుకొని ఇక్కడ ఎక్కడ జరిగిందో ఏందో ప్రాంతం తెలుసుకొని వాటికి ముట్లకి నెంబర్లు వేయడానికి వచ్చా. ఇటు విషయం మా పై అధికారులకు తెలియజేసి వా- వారి వారిచ్చిన సూచన మేరకు కేసు నమోదు చేయడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.